మూవీలో మాకు అల్లర్ నరేష్ గారు అల్లరిగా తెలుసు ఆబ్వియస్లీ మారిపోయింది ఆ తర్వాత ఒక పాయింట్ ఆఫ్ టైం నుంచి ఆయన కూడా ఒక యూటర్న్ తీసుకుని థ్రిల్ తర్వాత కొంచెం ఇంటెన్స్ మూవీస్ లో యాక్ట్ చేస్తూ ఉన్నారు సో ఈ మూవీ కూడా అలాంటి ఫ్లేవరే ఇచ్చింది మాకు సో మీకు ఎలా జరిగింది అండ్ కాంబినేషన్ అండి అలర్ నరేష్ గారు ది యూ కెన్ సీ దట్ కామిక్ సైడ్ ఆఫ్ అలర్ నరేష్ గారు అండ్ ఆల్సో ది సైడ్ ఇట్స్ ప్రాపర్ బ్లెండ్ అస్ ఫిల్మ్ ఆయన ఇప్పటివరకు విడివిడిగా చేశారు సో ఇందులో ప్రాపర్ బ్లెండ్ ఉంటుంది అదైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ ఆయన క కెరియర్ స్టార్టింగ్ నుంచి ఈ హాస్ డన్ వర్సటైల్ ఫిల్మ్స్ ప్రాణం ఆర్ విశాఖ ఎక్స్ప్రెస్ లడ్డు బాబు శుభప్రదం లైక్ ఎవరు చెయ్యని చెయ్యని రిస్కీ రోల్స్ కూడా ఆయన చేశారు హీస్ నోన్ ఫర్ హిజ్ వర్సిటాలిటీ అండ్ ద కైండ్ ఆఫ్ స్క్రిప్ట్స్ హీ హ్యాస్ ఛోజన్ సో ఇది ఇట్స్ అ బ్లెండ్ రెండు రెండు ఆయనకున్న రెండు జాన్ రాజ్ ఐ మీన్ రెండు టైటిల్స్ కామెడీ బాగా చేస్తారు అండ్ వర్సిటల్ రోల్స్ బాగా చేస్తారు నేను ఫిలింలో యూ కెన్ సి హౌ మచ్ ఆఫ్ ఎమోషన్ హీ హాజ్ జనరేటెడ్ సో ఈ ఫిలింలు జ combination mm -hmm. that is uh, the beautiful uh, thing about his character okay okay so coming to the part of industry experience mm -hmm. how is industry treating you <laughs> I think it's good so far I like the week interview I think well you know so yeah it's it's going great and uh, of course there will be ups and downs hits and flops and everything but uh, consistency. నేను నమ్ముతాను సో ఆ పాత్రలోనే వెళ్తున్నాను అంటే ఇండస్ట్రీలో ఒక అంటే అందరూ వింటారు అంటూ ఉంటారు కూడా ఏమని అంటే ముంబై నుంచి తెచ్చుకుంటారు హీరోయిన్స్ ని ఇక్కడ వాళ్ళకి ఛాన్సెస్ ఇవ్వరు ఇక్కడ వాళ్ళు తమిళకి వెళ్తారు బికాస్ వాళ్ళు రాగా ఎలా ఉంటే అలా చూపిస్తారు పర్ఫార్మెన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని ఇస్ దట్ ట్రూ అంటే పర్ఫార్మెన్స్కి మనకి ఇక్కడ వేరే వాళ్ళని తెచ్చుకుంటారు కానీ మన అమ్మాయిని అంత ప్రోత్సహించరు అన్నది నిజమా ఎలా మీరు ఉన్నారు కాబట్టి సో దర్ ఇస్ నో అల్టిమేట్ ట్రూత్ టు దిస్ ఇట్ ఈస్ ఆల్ ఐ హ్యావ్ మై ఓన్ ట్రూత్ ది అదర్ యాక్టర్స్ హ్యావ్ దర్ ఓన్ ట్రూత్ సో నా వరకు నేను ఐ కెన్ ఓన్లీ స్పీక్ ఫర్ మై సెల్ఫ్ So now, working in I have seen both the worlds. Where uh, sometimes I got rejected just because I don't have uh, uh, that so-called uh, the skin tone difference. Or uh, I'm too uh, South Indian. So the worst thing I keep hearing is when I go and audition in Mumbai is oh. You look too South Indian. When I audition here, they say you don't look too South Indian for this role. So <laughs> I don't know. Requirements. I cannot completely say this is the fact, this is right. At uh, End of the day, it's all opinions. And opinions we have to take stand and we have to consistently prove through our work. Mm. So the rest all is noise. ఐ కెన్ నాట్ సిట్ అండ్ క్రిబ్ అబౌట్ ఇట్ లైక్ ఆఓ ఇలా ఉంది అలా ఉంది అని నేను ధర్నాలు రాస్తారాఖలు చేయడం వల్ల ఎవరికి ఉపయోగం లేదు యాజ్ లాంగ్ యాజ్ యు ఫిట్టింగ్ అండ్ బ్రింగింగ్ మనీ టు ద టేబుల్ బికాస్ ఇట్స్ అ బిజినెస్ థింగ్స్ విల్ కీప్ వర్కింగ్ సో అంటే అది బిజినెస్ సైడ్ మాట్లాడుకుంటే ఫస్ట్ మీరు ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ డెఫినెట్లీ ఆర్ లెస్ అందులో ఏడినా లేదు ఐ డోంట్ వాట్ బీట్ అరౌండ్ ద బుష్ తెలుగు అమ్మాయిలకి తెలుగు ఇండస్ట్రీలో ఆపర్చునిటీస్ తక్కువ అది అందరికీ తెలిసిన సత్యమే బట్ ఐ థింక్ మోస్ట్లీ మీడియా షుడ్ స్టార్ట్ క్వశ్చనింగ్ దిస్ టువర్స్ ది ప్రొడ్యూసర్స్ అండ్ ది డిరెక్టర్స్ బికాస్ అల్టిమేట్గా వాళ్ళ కాల్ కదా అది సో వాళ్ళని అడగడం వల్ల ఎందుకు ఇలా అవుతుందని అంటే మేబీ ఏమైనా బెటర్ ఆన్సర్ వస్తుందేమో నేను ఐ ఆమ్ ఆన్ ది అదర్ ఎండ్ చెప్పడం వల్ల మీ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు మిస్ అయిన ఛాన్సెస్ అలా రోల్స్ కానీ ఏమైనా ఉన్నాయా